నమస్తే. మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు మిషన్ గ్రీన్ గుంటూరు అనే అద్భుతమైన కార్యక్రమాన్ని ఆరంభించారు. అయితే ఈ కార్యక్రమానికి ఒక లోగో కావాల్సి ఉంది. ఈ లోగోని తయారు చేయడానికి కాంపిటీషన్ పెట్టారు. అయితే ఈ కాంపిటీషన్లో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేస్తూ ఈ మిషన్ గ్రీన్ గుంటూరు అనే లోగోని తయారు చేసిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నారు. అయితే దీనికి ఎటువంటి అర్హతలు లేవు, ఎటువంటి ఏజ్ లిమిట్ కూడా లేదు. ఎవరైతే అద్భుతమైన మిషన్ గ్రీన్ గుంటూరు లోగో తయారు చేస్తారో వారికి నగదు ఇవ్వబోతున్నారు, వారికి ప్రైజ్ మనీ ఇవ్వబోతున్నారు మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు. సో దీనికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
యాహ్! ఇప్పుడు మనము గుంటూరు నగరపాలక సంస్థలో ఈ సంవత్సరం, అంటే ఈ సీజన్‌లో ఒక ఫైవ్ లాక్స్ ప్లాంటేషను ఆహ్, చేయాలని టార్గెట్‌గా పెట్టుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటికే ముప్పై మూడు వేల మొక్కలు నాటాం. ఇక మిగిలిన remaining four lakh sixty seven thousand ఈ ఆల్ టైప్ ఆఫ్స్ ప్లాంటేషన్, అంటే ఇన్స్టిట్యూషనల్, తర్వాత home stead plantation, next avenue plantation, ఈ మూడు రకాల ప్లాంటేషన్‌తో పాటు పార్క్స్‌లో కూడా కొంత గ్రీనరీ డెవలప్‌మెంట్. అయితే దీనిలో ఏంటంటే ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేయాలి, స్టేక్ హోల్డర్స్ అందరిని ఇన్వాల్వ్ చేయాలి, ప్రజాప్రతినిధులందరినీ ఇన్వాల్వ్ చేయాలనే తలంపుతోటి మరి ఒక అవేర్‌నెస్ క్యాంపెయిన్ ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటూ, దీనికి సంబంధించినటువంటి మిషన్ గ్రీన్ గుంటూరు సంబంధించిన ఒక లోగో, ఈ మిషన్ గ్రీన్ గుంటూరు అనేది ఒక టైటిల్. ఆ కాన్సెప్ట్‌లో ఉండే విధంగా ఒక లోగో ఆహ్, క్రియేషన్‌కి మేము ప్రజలకు పిలుపునివ్వటం జరిగింది. సో, దీనికి ఇప్పటికే రెస్పాన్స్ బాగా వస్తుంది. ఈరోజు దాని మీద మళ్ళీ ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసాం. ఈ ఆగస్టు ఐదు లోపు వచ్చినటువంటి అన్నీ కూడా పరిగణలో తీసుకొని, అందులో the best అనేది సెలెక్ట్ చేసుకొని వాళ్ళు క్యాష్ అవార్డు కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీని మీద అందరూ దృష్టి పెట్టి మనకు ఆ లోగో ఎలా ఉంటే బాగుంటుంది, ఆ డిజైన్ అనేది మీరు సలహాలు సూచనలు ఇచ్చి ఆ డిజైన్ మాకు పంపించండి. మా మెయిల్ అడ్రస్ కూడా ఈరోజు ప్రెస్ నోట్లో ఇవ్వటం జరిగింది.
ఎవరైతే ఆగస్టు ఐదు లోపున ఈ కింద కనపడుతున్నటువంటి ఈ వెబ్సైట్లో అద్భుతమైన డిజైన్ని డిజైన్ చేసి పొందుపరుస్తారో వారిలో the best డిజైన్ని చూస్ చేసుకొని వారికి ప్రైజ్ మనీ ఇచ్చే అవకాశం ఉంది.